Hello friends, welcome to manafamilykitchen. ఈరోజు మనం కారం దోస ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కారం దోసకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. అవి మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలానే ఒక 5 లేదా 6 ఎండుమిర్చి వాటర్లో నానబెట్టుకోవాలి, చిన్న చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అలానే సరిపడా ఉప్పు, జీలకర్ర. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో మీడియం సైజ్ లేదా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 1 లేదా 2 సరిపోతాయి. తర్వాత వాటర్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న ఎండుమిరపకాయ, దీన్ని నేను 6 వరకు తీసుకున్నానండి. ఇప్పుడు తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 5 లేదా 6, చిన్న చింతపండు సరిపోతుంది దీనికి. అలానే ఇప్పుడు కొంచెం జీలకర్ర మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ వరకు సరిపోతుంది. తర్వాత ఈ పేస్ట్ అంతటికి సరిపడా కొంచెం ఉప్పు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. అలానే చాలా రెడ్డిష్ కలర్లో వస్తుంది. చూసారా, మన కారం దోశకు కావాల్సిన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంత మెత్తగా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక దోశ పెనం పెట్టుకొని కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒకే ఒక్క గరిటెడు పిండి వేసుకోవాలండి, దోశ పిండి. అప్పుడే మనకి దోశ చాలా క్రిస్పీగా పల్చగా ఒక పేపర్ దోశలాగా వస్తుంది. ఇలాగా చాలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనికి మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశ చుట్టూ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఆయిల్ వేయకూడదు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది దోశ. అందుకు కొంచెం కొంచెం డ్రాప్స్లో వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక్క 1 మినిట్ తర్వాత మనం కారం దోశకి పేస్ట్ రెడీ చేసాం కదా, అది ఒక్కొక్క స్పూన్తో కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్ప్రెడ్ చేయాలి. ఒకేసారి వేసుకుంటే దోశ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం వేసి అలా అలా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మరికొంత పేస్ట్ వేసుకుంటూ స్ప్రెడ్ చేయొచ్చు. లేదు అండి అంటే ఇలా మీడియంగా మనం చేసుకోవచ్చు. ఇలా బాగా స్ప్రెడ్ చేసి దోశ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఒక 2 లేదా 3 మినిట్స్ ఉంచాలి. అప్పుడే ఆ కారం తాలూకా పచ్చదనం అంతా పోతుంది.
బాగా కొంచెం వేగిన తర్వాత దోశ కూడా మనకు పైన రెడ్గా కనిపిస్తూ ఉంటుందండి. అలా అయిన తర్వాతే మనం దోశను తీసుకోవాలి, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది దోశ. చూసారా ఎలాగా వచ్చిందో, క్రిస్పీగా రెడ్డిష్గా అయిపోయింది దోశ చూస్తుంటేనే. ఇప్పుడు మనం దీనికి తిరగవేయకూడదు, తిరగవేస్తే మొత్తం మాడిపోతుంది. అందుకు ఇలానే ఉంచి మనం మధ్య ఫోల్డ్ చేసుకుంటే మన దోశ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా ఈ దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా పల్చగా వచ్చింది, క్రిస్పీగా వచ్చింది. ఇలా 2-3 దోశలు వేసుకుని బ్రేక్ఫాస్ట్ తింటే కారం దోశ రెడీ.